నమస్తే friends, welcome back to Blossom channel. ఇది అరుణాచలేశ్వర ఆలయం అండి. ఫ్రెండ్స్ అందరూ కలిసి అరుణాచల ఆలయం దర్శించడానికి వచ్చాము. అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగం అండి. ఇక్కడ తిరువన్నామలై అని అంటారు. ఇక్కడ అరుణాచలం అని కొంతమంది అంటుంటారు. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం. ఆ రుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే క్షేత్రము ఈ అరుణాచలం. స్మరించితే చాలు అని అంటుంటారండి. ఈ తమిళనాడులో తిరువన్నామలైలో ఉండే పురాతన పవిత్రమైన దేవాలయం ఇది. ప్రధాన రాజగోపురం అండి. ఇక్కడ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఎంత హైట్ ఉందో చూడండి ఇక్కడ రాజగోపురం. ఈ కొండపైన కార్తీక మాసంలో వెలిగించే కార్తీక దీపము చాలా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ అరుణాచలేశ్వర ఆలయం అన్నామలై ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం పేరుని మనము ఉచ్చరిస్తే చాలు ముక్తి కలుగుతుంది అని నమ్ముతారండి భక్తులు. గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ 14 కిలోమీటర్ల దూరము చేయడము ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక కార్యక్రమం అండి. కార్తీక మాసంలో ఈ కొండపైన వెలిగించే దీపము అబ్బా అసలు కన్నుల పండుగగా ఉంటుందండి. అది చూస్తుంటే అందరూ కూడా వెళ్ళలేని వారు టీవీలో కూడా చూస్తుంటారండి. లైవ్ ప్రోగ్రాం ఉంటుంది కార్తీక దీపము రోజు. ఈ ఆలయాన్ని విశ్వకర్మ శివుని ఆజ్ఞతో నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. స్వామివారిని దర్శించుకుని ఇలా వచ్చి కూర్చుని లోపలే మనం గుడిలో ఫొటోసు వీడియోస్ ఇలా తీసుకుంటున్నామండి. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణం చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం అని భక్తులు విశ్వాసమండి. రమణ మహర్షి ఆలయం కూడా ఇక్కడ ఉంది. పాదచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసే మహాపుణ్యం సిద్ధిస్తుందని అంటుంటారండి అందరూ. కార్తీక పౌర్ణమి రోజైతే ఇంకా ఎక్కువగా సందడి ఉంటుందండి. అటువంటి గొప్ప పుణ్యక్షేత్రం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. కొంతమంది వీలైనప్పుడంతా చేస్తుంటారు, కొంతమంది పౌర్ణమి రోజు మాత్రమే చేస్తుంటారు. ఆ రోజు వెహికల్స్ కూడా ఆ రోడ్డు పైన రాకుండా పక్కకి మళ్ళిస్తారండి. అంత రద్దీగా ఉంటుందండి అక్కడ. గిరిపై గల ఔషధ ప్రభావం వల్ల శరీరానికి, శివనామ స్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 లింగాలను కూడా మనము దర్శించుకుంటూ వెళుతాము. ఇది లోపలేనండి, దర్శనం చేసుకుని ఇలా వస్తున్నాము. వర్షం చూడండి, ఫుల్ వర్షం అండి. వర్షంలో తడుస్తూ వస్తున్నాము. గిరి ప్రదక్షిణ ఎక్కువగా రాత్రి వేళల్లోనే చేస్తారండి. చల్లగా ఉన్న టైంలోనే చేస్తారు. సాయంత్రము 5 గంటలు 6 గంటల తర్వాతనే గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుందని భక్తులందరికీ విశ్వాసం. ఆ నమ్మకంతోడనే చాలామంది ప్రతి పౌర్ణమికి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేసి మార్నింగు అరుణాచలేశ్వర స్వామిని కూడా దర్శించుకుని వస్తుంటారండి. చుట్టూ కొండ ఉంది చూడండి. ఆ ఎత్తైన గోపురాలు, ఆ కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. రమణ మహర్షి ఆశ్రమం అండి ఇది. లోపల ఫొటోస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి ఇలా బయట తీసుకున్నామండి. లోపల అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ ధ్యానం చేస్తారు. ధ్యాన మందిరము ఉంది. రమణ మహర్షి స్వామి వాడిన అన్నీ ఉన్నాయండి అక్కడ. ఆ తర్వాత మధ్యాహ్నము భోజనం చేసుకు మళ్ళీ బయలుదేరామండి ఇంకొక టెంపుల్కి. మధ్యాహ్నము ఇలా భోంచేస్తున్నాము. అందరూ కూడా అరుణాచల స్వామిని దర్శించండి.